ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పాలిస్తుందో, అలాగే ప్రశ్నిస్తే పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టి ఎంత వేధిస్తున్నారో మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రోజుతో మట్టిలో తొక్కి, తుంగలో తొక్కి ఎన్డీఏ ప్రభుత్వం అయినటువంటి టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ, టీడీపీ పోయినసారి కూడా ప్రజలను ఎంత బాగా చూసుకుందో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అన్ని మాఫియా చేసుకుంటూ ప్రజలను తుంగలో తొక్కుతూ ఉంది. కాబట్టి మనమందరం ఆలోచించి Bharatiya Janata party, Janasena party, T D P party ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే మన ఉదయగిరి మెట్ట ప్రాంతమైనటువంటి ఈ మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి చేసి, అలాగే మనకి ఇప్పటి వరకు వలసలు ఏవైతే ఉన్నాయో ఈ వలసలన్నీ ఆపి మనల్ని మన నియోజకవర్గంలో ఉండి వారందరూ పనిచేసుకునే బతికే విధంగా చేసుకోవడానికి మన కాకర్ల సురేష్ గారిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, మనమందరం ఆలోచించవలసింది రామరాజ్యం కావాలన్నా రాక్షస రాజ్యం కావాలని ఒక్కసారి ఆలోచన చేయండి. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు. కానీ మద్యాన్ని ఎక్కువ రేటు అమ్మితే ప్రజలు తాగరని చెప్పి చెప్పారు. ఆ మద్యం కూడా ఎంత నీచంగా అమ్ముతున్నారో మనందరికీ తెలిసిందే. ఒక్క రోజులో తయారు చేయడం, వారి సొంత కంపెనీల నుంచే మద్యాన్ని అమ్మడం మనం చూస్తూ ఉన్నాం. మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో ఆ మహిళా మూర్తులు తాళిబొట్లు తెంచేదానికోసమే ఈ జగన్ ప్రభుత్వం ఇక్కడ ఉంది. కానీ కాబట్టి మనం అందరం ఆలోచించాల్సిన ఒక విషయం, మహిళలారా ఒకసారి గుర్తు పెట్టుకోండి, ఒక్కసారి తొక్కితే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పాతాళలోకానికి తొక్కాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. అలాగే మనమందరం చూసాం, మన నియోజకవర్గంలో ఉండే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేషన్ అందించలేనటువంటి ఒక సిగ్గులేని ప్రభుత్వం, ఈ సిగ్గులేని సీఎం ఎవరైతే ఉన్నారో వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. కాకర్ల సురేష్ గారు వారి ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు మనకు ఎంత చేశారో అలాగే వారిని గెలిపించి మనం అసెంబ్లీకి పంపించగలిగితే వారి ద్వారా మన కాకర్ల సురేష్ ద్వారా మన ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలమని ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా Bharatiya Janata party, Janasena party, T D P party అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అన్ని మాఫియా చేసుకుంటూ ప్రజలను తుంగలో తొక్కుతూ ఉంది. కాబట్టి మనమందరం ఆలోచించి Bharatiya Janata party, Janasena party, T D P party ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే మన ఉదయగిరి మెట్ట ప్రాంతమైనటువంటి ఈ మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి చేసి, అలాగే మనకి ఇప్పటి వరకు వలస.